కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల పదహారవ తేదీన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి కొండన్న కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. బుధవారం నాడు AITUC ఆధ్వర్యంలో నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో సమ్మె కరపత్రాలను, వాల్ పోస్టర్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి కొండన్న మాట్లాడుతూ, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అయినందున ఈ పది సంవత్సరాల కాలంలో కార్మికులకు, కర్షకులకు, ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడం ఘోరంగా విఫలమైందని కొండన్న అన్నారు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన బీజేపీ మోదీ ప్రభుత్వం హామీని అమలు చేయడం లేదన్నారు. కేంద్ర బీజేపీ మోదీ సర్కార్ కార్పొరేట్ మతతత్వ విధానాలను ధిక్కరిస్తూ ప్రతిఘటనకు పూనుకోవాలని, కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలపై ప్రజలందరికీ తెలియజేయాలని పిలుపునిచ్చారు. అందుకే ఏఐటీయూసీతో పదకొండు జాతీయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల పదహారున జరిగే సమ్మెను జయప్రదం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఉన్నది, ప్రజలకు కూడా వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటున్నది. ఆ నిర్ణయాల్లో భాగంగా కేవలం భక్తి పేరు మీద ఓట్లు వేసుకోవాలి, భక్తి పేరు మీద ఈ రాజ్యాన్ని నడపాలనేటటువంటి పద్ధతిని ప్రోత్సహిస్తూ ఉన్నది. కార్మికులకు కష్టం చేసేటటువంటి వాళ్ళకు రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ టైం అధికారంలోకి వచ్చినప్పుడు ఏం చెప్పింది నరేంద్ర మోడీ ప్రభుత్వం? పదిహేను లక్షల రూపాయలు ప్రతి బ్యాంక్ అకౌంట్లో వేస్తారు కాబట్టి జీరో అకౌంట్ తీసుకోండి పేదలారా అన్నది. ఓకే, తీసుకున్నాం, పదిహేను రూపాయలు రాలేదు. అదే రకంగా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నది ఏటా ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు కాదు కదా, ఉన్న ఉద్యోగాలన్నీ కూడా పెరిగింది. అదే రకంగా జాతి నవరత్న కంపెనీలైన బిఎస్ఎన్ఎల్, టెలికాము, రైల్వేలు, పోర్టలు, ఎల్ఐసి, బ్యాంకులు, కరెంటు మొత్తానికి మొత్తం అన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసి పెట్టింది. ఆ ఉన్న ఉద్యోగాలను కూడా వెరకడం కొరకు ఆ మొత్తం వ్యవస్థనంతా కూడా ప్రైవేటీకరణ చేసి ఈరోజు మన పేదల కడుపు కొట్టేటటువంటి వ్యవహారం చేస్తూ ఉన్నది. కాబట్టి ఆ కడుపు కొట్టొద్దు, పేదలకందరికీ కూడా ఉద్యోగ, ఉపాధి, కార్మిక చట్టాలను అమలు చేయాలని చెప్పేసి ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా నలభై నాలుగు రకాల అంబేద్కర్ రాసినటువంటి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ కార్మిక హక్కులైన నలభై నాలుగు రకాల చట్టాలని నాలుగు కోళ్ళుగా విభజించి అదానీలకు, అంబానీలకు, ప్రైవేట్ పెట్టుబడిదారులకు, అదే రకంగా బహుళజాతి కంపెనీలకు ఉపయోగపడే పద్ధతుల్లో ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్నది. ఆయననేమో మ్యారేజ్ లేదు కదా, కుటుంబం లేదు కదా, దేశానికి సేవ చేస్తాడు కదా అని అంటే అతని మాత్రమే సేవ చేస్తున్నాడే కానీ సేవింగ్ అంతా తీసుకుపోయి పెట్టుబడిదారుల చేతుల్లో పెడుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నారు. దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. కానీ డెబ్బై ఐదు కోట్ల మంది కనీసం రోజుకు మూడు పూటలు కూడా తినలేనటువంటి పరిస్థితుల్లో, రోజుకు వంద రూపాయలు ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితుల్లో భారతదేశ ప్రజలు ఉన్నారని చెప్పేసి ప్రపంచ సర్వేలు చెప్తా ఉన్నాయి. ఈ సర్వేల ఆధారంగా నైనా ఇప్పటికైనా ప్రభుత్వం రేపు పదహారో తారీఖు నాడు జరిగేటటువంటి సార్వత్రిక సమ్మెకు మద్దతుగా నిన్న ఢిల్లీలో దాదాపు కొన్ని వేల మంది, లక్షల మంది రైతులు మాకు గిట్టుబాటు ధర ఇయ్యాలి, మేము అమ్ముకోవాలంటే పెద్ద వ్యాపారస్తుల మీద ఆధారపడాల్సి వస్తుందని చెప్పేసి పెద్ద ఎత్తున ఢిల్లీలో పార్లమెంటు ముందర నిన్న ధర్నా చేస్తే పెద్ద ఎత్తున రోడ్ల మీద మేకులు కొట్టిండు. ఆ రోజు వెనకటి కాలంలో చరిత్రలో అశోక చక్రవర్తి రోడ్లు నాటే రోడ్లు వేసాను, రోడ్లకు ఇరువైపు చెట్లు నాటాను అని అంటే ఈరోజు మన నరేంద్ర మోడీ గారు అశోక చక్రవర్తి లేదా గత పాలకులు వేసిన రోడ్ల మీద మేకులు కొట్టాను, ఆ మేకుల మీద రైతులను మండబెట్టాను అనే పద్ధతుల్లో ఈ పాపాత్ములైనటువంటి ప్రభుత్వాలు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం మాటలు విడిచిపెట్టి ఆ చేతలు చేయాలని చెప్పేసి కార్మికులకు, ఉద్యోగులకు, పేదలకు, బడుగు బలహీన వర్గాలకు ఈ డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర సమర ఫలాలను అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రేపు పదహారవ తారీఖున జరిగేటటువంటి సార్వత్రిక సమ్మెను మరికల్ మండల కేంద్రంలో ఉన్నటువంటి మన కష్టజీవులైనటువంటి మన కార్మికులందరూ కూడా ఉద్యోగులతో కలిసి ఏఐటీసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్న వెంకటేశన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మాట్లాడా అయ్యా సారీ, thank you. అది రానని రాకోక పోనని పోకు, రెండు ఫోటోలు అయితే వచ్చినాయి.